హ్యాండ్స్ని పర్ఫెక్ట్గా కట్ చేయలేకపోతున్నారా? నాలుగు వైపులా జాయింట్స్ రాకుండా ఇలా రెండు వైపులా మాత్రమే జాయింట్స్ వచ్చేలా క్లాత్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకోండి. హ్యాండ్ పొడవు తొమ్మిదిన్నర ఇంచెస్, హ్యాండ్ లూజ్ ఐదు పావు ఇంచెస్. ఆది బ్లౌజ్ నుంచి ఇలా మెజర్మెంట్స్ తీసుకోవాలి. క్రింది వైపున మీరు ఫోల్డ్ చేసి అంటే తిప్పి స్టిచ్ వేసుకోవాలి అంటే హాఫ్ ఇంచ్ ఖర్చు తీసుకోండి. లేదు హెమ్మింగ్ వేసుకుంటాము అంటే వన్ ఇంచ్ కానీ ముప్పావు ఇంచ్ కానీ తీసుకోవాలి. హ్యాండ్ పొడవు తొమ్మిదిన్నర ఇంచెస్, ఖర్చు కోసం పై వైపున హాఫ్ ఇంచ్, క్రింది వైపున హాఫ్ ఇంచ్, టోటల్గా పదిన్నర ఇంచెస్కి హ్యాండ్ పొడవునైతే మార్క్ చేశాను. హ్యాండ్ డౌన్ ఈ సైజ్ బ్లౌజ్కి మూడున్నర ఇంచెస్కి ఒక్క పాయింట్ ఎక్కువ ఇచ్చాను. హ్యాండ్ లూజ్ ఐదు పావు ఇంచెస్, ఖర్చు కోసం రెండు ఇంచెస్కి ఎక్స్ట్రాగా మార్క్ చేశాను. ఆర్మ్ హోల్ ఫిట్టింగ్ పాయింట్ కంటే పావు ఇంచు తగ్గించేసి ఇలా మార్క్ చేసుకొని ఖర్చు కోసం రెండు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇలా హ్యాండ్ కర్వ్ని మీరు డైరెక్ట్గా డ్రా చేయడం రాకపోతే కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసుకుని ఈజీగా ఇలా హ్యాండ్ కర్వ్ని డ్రా చేసుకోవచ్చు. రెండు మార్కింగ్స్ని అంటే బాడీ ఫిట్టింగ్ పాయింట్ ఖర్చు కోసం రెండు ఇంచెస్కి మార్క్ చేశాను కదా, లెగ్ కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి కొంచెం కర్వ్ షేప్ వచ్చేలా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మార్క్ చేయడం ఇంపార్టెంట్ కాదు, మీరు స్టిచ్ చేసేటప్పుడు కొంచెం కర్వ్ షేప్లో స్టిచ్ వేసుకోండి. హ్యాండ్కి కర్వ్ తీయడం ఎంత ఇంపార్టెంటో లోతు తీయడం కూడా అంతే ఇంపార్టెంట్. సైజ్ బ్లౌజ్కి ముప్పావు ఇంచు వరకు మధ్యలో ఇలా లోతుని మార్క్ చేసుకుని కర్వ్ షేప్ నీట్గా వచ్చేలా డ్రా చేసుకోవాలి. ఫుల్ వీడియో మన యూట్యూబ్ ఛానల్ నేమ్ క్రింద ఉంది, చెక్ చేసుకోండి. లైక్ చేయడం మర్చిపోద్దు ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్.